హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఫస్ట్ టైం మా పాప స్కూల్కి వెళ్తుంది. అంటే ఇంతకుముందంతా అంగన్వాడీ ఒక రెండు రోజులు అట్లా పోయింది, తర్వాత వ్యాన్కి వేస్తూ ఉన్నారు. ఈ స్వీట్ మెమరీస్ నాకు ఎప్పటికీ ఉండాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత ఏంటంటే పిల్లలందరూ కలిసి ఫస్ట్ టైం బ్యాగ్ తగిలించుకొని ఇంకా వెళ్తూ ఉంది స్కూల్కి. పిల్లలందరూ కూడా కూర్చొని అందరికీ పేరెంట్స్కి బాయ్ చెప్తూ ఉన్నారు. ఈ స్వీట్ మూమెంట్స్ గుర్తుగా ఎప్పుడు మన లైఫ్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మన పిల్లలు స్కూల్కి వెళ్ళేప్పుడు వాళ్ళని చూసుకుని మనం మురిసిపోతూ ఉంటాం. పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి స్థాయికి రావాలనేసి ప్రతి పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు కదా. అలాగే మీ బ్లెస్సింగ్స్ అన్నీ మా పాపకి ఇవ్వాలండి. మా పాప కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చి బాగా చదువుకోవాలి. తర్వాత పిల్లలందరూ కూడా ఇంకా కూర్చొని ఇంక బయలుదేరుతూ ఉన్నారు. అప్పట్లో ఏంటంటే ఏడ్చి గందరగోళంగా అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు చూడండి, పిల్లలందరూ కూడా కామ్గా కూర్చొని వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పట్లో ఏంటంటే టీచర్స్ అంటే ఆడుకోవడానికి బొమ్మలు అట్లాంటివన్నీ ఉండేవి కాదు కదా. ఇప్పుడు ఏంటంటే పిల్లల్ని ఆడుకోవడానికి బొమ్మలు ఉంటున్నాయి. ప్లే క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. తర్వాత ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసేసారు. తర్వాత మా ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే కొత్తగా హౌస్ కడుతూ ఉన్నాం అని చెప్పాను కదా, అక్కడికి ఇక్కడికి కొంచెం దగ్గరేలండి. తర్వాత శ్రావణ శుక్రవారం రోజున కపిల గోవు కనిపించడమే చాలా అదృష్టం. ఏంటంటే అన్ని గోవులకి పూజ చేయడం వేరు, కపిల గోవులకి పూజ చేయడం వేరండి. మా ఇంటి దగ్గర గోవులు అంటే ప్రతిరోజు కూడా వేరే, అంటే రెడ్ రెడ్గా ఉంటుంది కదా, ఆ గోవు వచ్చి అటంతా తిరుగుతూ తింటూ ఉంటుంది. ఏదన్నా నేను వెళ్ళినప్పుడు కూడా ఏమైనా పెడుతూ ఉంటాను. అందులో ఈరోజు కపిల గోవు మా కొత్త హౌస్ దగ్గరే అక్కడే తింటూ ఉంది. మా ఇంటికి వచ్చే గోవులైతే స్వతంత్రంగా ఏదైనా పెట్టాలన్నా కూడా నాకు అంటే అలవాటు అయి ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు ఈ కొత్త గోవులు ఏంటంటే మనం ఏమన్నా పెట్టాలన్నా ఏదైనా తినిపించాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే కొత్త గోవులు కాబట్టి మనం పొడుస్తానికి అట్లా వస్తున్నాయి. అందుకని నేను దూరంగా ఉన్నాను. అయినా కూడా వెంటనే గుమ్మం దా అక్కడికి వచ్చేసింది. ఎందుకంటే నీళ్ళ దాహం అయిందేమో, అందుకని ఇంకా ట్రబ్లో నీళ్ళు పెడుతూ ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే శ్రావణ శుక్రవారం రోజున ఇలా గోవు తనంతటే తానే వచ్చి నీళ్లు తాగడం కానీ ఏదైనా పెట్టడం కానీ ఏదైనా అదృష్టమే కదా. గుమ్మం తొక్కిందంటే మనం ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేస్తే అది పనిగా ఆవును పిలుచుకో తీసుకొస్తూ ఉంటాం కదా. తనంతటి తానే వచ్చి ఇట్లాగా మెట్లు ఎక్కబోతా ఉన్నింది. తరిమేసి ఇంకా వాళ్ళు ఒక అక్కడ పనిచేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ నిలబడుకుండేసరికి ఆ నీళ్ళు పెట్టాను నేను. తర్వాత ఇంకా అన్నీ స్టార్ట్ అవుతూ ఉన్నాయి పనులన్నీ కూడాను. అంటే సాయంత్రం ఇక్కడ నీళ్ళు పట్టడానికి అట్లాగా మా వారు నేను ఇద్దరు వస్తూ ఉంటాము. పనులు ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేసి ప్రతిదీ అబ్జర్వేషన్లో ఉండాలి కదా. మనం హౌస్ కట్టేటప్పుడే మనకి ఎక్కడ ఏమొస్తుంది ఏంటి అనేసి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తేనే మనకి హౌస్ అనేది పూర్తిగా మన హ్యాండ్ ఓవర్కి వచ్చేసరికి ఒకరు అంటే మన మైండ్లో కొన్ని పెట్టుకో ఉంటాయి కదా. ఏంటంటే ఇక్కడ అది రావాలి ఇది రావాలి, కబోర్డ్స్ అట్లా రావాలి అనేసి అనుకుంటూ ఉంటాం కదా. అలాగా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు నేను వచ్చి ఎక్కడ ఏది ఉండకుండా అంటే కబోర్డ్స్ ఒక దగ్గర ఏంటంటే కిటికీ ముందుకు పెట్టారు, ఒకటేంటి అట్లా పెట్టారు, అవన్నీ కూడా మళ్ళీ నేను తీపిచ్చేసి బాగా నీట్గా చేసేసాను. తర్వాత టైల్స్కి అవన్నీ కూడా వెళ్ళేసి వచ్చేసాను. ముందు అదంతా కూడా పెట్టున్నారు కదా, చూపించడం మర్చిపోయాను. తర్వాత ఇంకా వస్తూ వస్తూ దేవాలయంకి వచ్చాము. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మి గుడి చాలా బాగుంటుందని చెప్పాను కదా. ఇక్కడ అమ్మవార్లందరూ కూడా గుడి చుట్టూరు అష్టలక్ష్ములు ఉంటారనమాట. ఇంకా మా వారు నేను దర్శనం చేసుకొని కాసేపు అట్లా కూర్చున్నాము. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే ఆ దారిలోనే అనమాట. అక్కడే దర్శనం చేసుకొని పోదాం అనేసి ఇంకా ఇంటి దగ్గర నుంచే నేను రెడీ అయ్యి ఇచ్చాను. ఒకే రోజు నాకు ఇన్ని జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.